అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈరోజు శనివారం వీడియో. తెల్లవారుజామున నిద్ర లేస్తానే నా దినచర్యలన్నీ మీకు తెలుసు కదా, పాత వీడియోలు చూసే వాళ్ళకు అందరికీ తెలుసు. ప్రతి మరి శనివారం వచ్చేసి మొత్తం అంతా దేవుణ్ణి కానీ ప్రతిమలు ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటాను. గుమ్మాలకు అన్నీ కడుక్కొని పూజా విధానము అంతా ఏర్పాటు చేసుకున్న. శనివారము వెంకటరమణ స్వామికి, కలియుగ దైవానికి, లక్ష్మీనారాయణలకు పిండి దీపారాధన అంటే చాలా ప్రీతికరము. మనకు కలియుగంలో ఏమి కష్టం వచ్చినా కానీ పిండి దీపారాధన చేసి స్వామిని అడిగితే తప్పకుండా తీరుస్తాడు స్వామి. ఆ దీపారాధనతో ఈరోజు శనివారము మళ్ళీ మల్లెలతోనూ మళ్ళీ తులసి, ఒక్క తులసి దళము స్వామికి సమర్పించినా కానీ చాలా మంచి ఫలితాలు ఉంటాయి మనకు. మనకేమన్నా కోరికలు నెరవేరాలని మనము భ భక్తితో శ్రద్ధగా స్వామిని పూజిస్తేనా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా పూజ అన్నీ తీసేసి అన్నీ శుభ్రం చేస్తా అంటే ఇంకా అంతలోనే మా వారు మార్కెట్ పోయేసి పూలు, స్వామికి కావాల్సినవి మల్లెపూలు, బంతి పూలు, ఇంకా వచ్చేసి పూజకు కావాల్సినవి టెంకాయ, మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్, మళ్ళీ వచ్చేసి మాకు తినడానికి దోసకాయలు, తమలపాకులు, టెంకాయ, పచ్చిమిర్చి, మళ్ళీ వచ్చేసి ఇది వచ్చేసి పనగంటాకు అంటారు. వైట్ పనగంటాకు ఉంటుంది, ఎర్ర పనగంటాకు ఉంటుంది. మా వారు తెచ్చిండేది ఎర్ర పనగంటాకు. పనగంటాకు రసము వేపుడు చేసిన రేపటి వీడియోలో పెడతాలేండి. మళ్ళీ స్వామి ప్రతిమలన్నీ శుభ్రం చేసి ఇంకో టేబుల్ మీద పెట్టుకున్న ఒక క్లాత్ వేసుకొని ప్రతిమలకంతా గంధం పెట్టి కుంకుమ దిద్దుతాను స్వామికి. పిండి దీపారాధన చేసిన అన్నా కదా, ఆ పిండి దీపారాధన ఏ విధంగా చేస్తానో అని చూపించలేదు, ఇంకొక రోజు చూపిస్తాను. ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకు చేసి పెట్టినాను. ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా పూజ ఇంకంతా చేసేసుకున్నాము. ఆయన్ను పంపించేసి అనేసేసి ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా పూజ మిగతా పూజ అంతా చేసుకున్నాను. ప్రశాంతంగా మనసు ప్రశాంతంగా పెట్టుకొని గోవిందనామాలు చదువుకుంటా ఉదయాన్నే లేస్తానే నేను కౌసల్య సుప్రజ రామ పూర్వ అది ఉంది కదా స్వామివారిది, అది ఉదయాన్నే లేస్తానే టీవీలో పెట్టేస్తాను. మళ్ళీ గోవిందనామాలు, స్వామి అష్టోత్తరాలు ప్రతి ఒక్కటి శనివారం రోజు స్వామికి సంబంధించినవన్నీ పెట్టేసుకుంటాను. ఇంకా దోసకాయలు తెచ్చింటేనా రెండు దోసకాయలు అవి చెడి చెడిపోయినాయి, అందుకొచ్చేసి దాన్ని పక్కన పెట్టేస్తాను. ఇన్నోటి తింటారా అక్క నా మీరే ఇద్దరు అని అనుకోవద్దండి, మేము తింటాము. ఇంకా మా అమ్మ మా నాన్న ఉన్నారు కదా, అమ్మ అంటే తిందు, అవ్వ తింటుంది, మా నాన్న, నేను, మా ఆయన, avva తింటుంది. ఇంకా మరీ ఎవరన్నా వచ్చినా పిల్లలు వచ్చినా వాళ్ళకు ఇస్తాను. దేవాలయానికి వెళ్ళినా తీసుకుపోతాను. చాలా తెచ్చిన రోజు ఆ విధంగా వాడతాము. తక్కువ తెచ్చిన రోజు నేను avva ఆయనే కాబట్టి ముగ్గురికి సరిపోతాయి మాకు. ఈ విధంగా అన్నీ ఇంకా సర్దుకొని ఆయనకు టిఫిన్ పంపించేసింది, టిఫిన్ పెట్టి పంపించేసినాను. ఆ తర్వాత వచ్చేసి పిండి బియ్యం వచ్చేసి కడిగి ఆరపోసేసి దాంట్లోకి వచ్చేసి మిల్లులో పిండి పట్టించుకొచ్చుకుంటాను. దాంట్లోకి వచ్చి కొంచెం అరటిపండు, పాలు, పసుపు, కొంచెం బెల్లం వేసేసి బాగా మెత్తగా పిసుకుతాను. ఎందుకంటేనే పిండి బాగా మెత్తగా పిసకడం వల్ల బాగా వచ్చేసి రంధ్రాలు చీలికలు లేకుండా పిండి దీపారాధన బాగా వస్తుంది. బాగా దీపారాధన ఒకరోజు చూపిస్తాలేండి ఏ విధంగా చేసేది. స్వామికి అన్నీ అలంకరించుకొని మల్లెలు, జాజులు అంటారు, సన్నజాజులు తెచ్చినారు, తులసి, మళ్ళీ వచ్చేసి ఏనుగు తొండం పూలు, బంతి పూలు, మళ్ళీ పెద్ద మల్లెలు అన్నీ తెచ్చినారు. ఆయనకు అలంకార ప్రియుడు కదా, శనివారం అలంకరణం చేసుకొని బాగా స్వామిని అలంకరించి స్వామికి పూజ చేసుకుంటేనా చాలా ప్రీతికరం అంట. లక్ష్మీదేవికి లక్ష్మీనారాయణుడు అనల్ల అని పిలిచాలంట మనము. వెంకటరామ స్వామి, లక్ష్మీదేవి, అలివేలు మంగమ్మ, వెంకటరామ స్వామి అనకూడదంట. లక్ష్మీనారాయణులు అని పిలిస్తేనా చాలా ప్రీతి చెందుతారంట. ఆయన ఇంటి దైవం, మాకు ఇంటి దైవము. అందుకు ప్రతి శనివారము మేము చేస్తాము. మా కులదైవం వచ్చేసి శ్రీకృష్ణుడు. ఈయన వచ్చేసి మాకు ఇంటి దైవం. దశావతారాల్లో శ్రీకృష్ణునిది ఒక అవతారము, ఈయన కానీ కలియుగానికి ఈ లక్ష్మీనారాయణ అవతారము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దైవము గురప్ప స్వామి, గంగమ్మ అని చెప్తి కదా, వాళ్ళకు సోమవారం చేసుకుంటా. ఎవరన్నా కానీ పుట్టినింటి వాళ్ళ ఇంటి దైవాన్ని కొలసల్లా, మన అత్తింటి వాళ్ళ ఇంటి దైవాన్ని కొలసల్లా. అత్తింటి వాళ్ళ దైవం కొలిసిన తర్వాతే ఏదైనా కానీ చేయాల. ఇంటి దా దేవుణ్ణి ఏది చేయకోకుండా మనం ఎన్ని దానాలు పూజలు ఎన్ని చేసినా ఫలించవు. పెద్దలుగా పెద్దలు చనిపోయింటారు చూడు, పెద్దవాళ్ళను కానీ అవి కానీ చేస్తేనే మనకు మంచి ఫలితాలు అంటూ ఉంటాయి అని పెద్దలు చెప్తారు. మా ఇంట్లో అయితే మేము అదే పాటించేది. గ్రామ దేవతను కానీ మర్చిపోనే మర్చిపోకూడదు. గ్రామ దేవత, కులదైవత, ఇంటి దైవము. ప్రతి కులానికి ముగ్గురు దైవాలు కంపల్సరీగా ఉంటారు. ఎవరెవరో కులంకు ఆ భగవంతుడు ఉంటారు. తెలుసుకొని పూజ చేసుకోండి, మంచి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఏమేమో పెద్ద పెద్ద పూజలు చేయాలని కానీ ఏం లేదు. దీపారాధన చేసి ఒక్క పుష్పం సమర్పించి కుంకుమ పసుపు పెట్టి నమస్కారం చేసుకున్న వాళ్ళు చాలా ప్రీతి చెందుతారు. ఇది వచ్చేసి నేను నీళ్లు పోసుకునేది, తాగడానికి నీళ్ళు, ఇత్తల అండ ఇది. బాగా లోపల కడా కడాయి పోసింటారు. ఇంకా నీళ్ళు అన్నీ అయిపోయింటే మా వారు తీసుకొస్తాను శుభ్రం చేయంటే బాగా వచ్చేసి సబీనా పౌడరును నిమ్మరసం వేసి బాగా శుభ్రం చేసినాను. ఈమె కానీ గంగాదేవి గంగాదేవి బియ్యం పోస్తాం చూడండి, అవి మనం శుభ్రంగా ఎప్పుడు అప్పుడు పెట్టుకొని మనం నీట్గా ఇండ్లు పెట్టుకోవడం వల్ల కానీ మనకు అన్నీ మంచి జరుగుతాయి. చెడు బ్యాక్టీరియా అనేది మన దరికి చేరకోకుండా ఉంటుంది. ఈ విధంగా నీళ్ళు ప్రతి అయిపోయినప్పుడల్లా తెచ్చుకొని రోజు కడుగు శుభ్రం చేస్తుంది అనుకోద్దండి, లోపల ఒకటి శుభ్రం చేసుకొని పోసుకుంటాము. వారంకి ఒక్కరోజు పైనంతా సబీనా పౌడరు నిమ్మకాయతో తిక్కి శుభ్రం చేసి బాగా తిక్కిన రోజు అసలు బంగారులాగా మెరుస్తుంది. నాకు చాలా ఇష్టం ఈ అండ అంటే. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఇవి ఇత్తలు రాగి మంచిది కదా, అందుకు తెచ్చుకొని వాడుకుంటున్నాము. ఇది వచ్చేసి మేమేం తెచ్చుకోలేదు, మా అమ్మ నాకు ఇచ్చింది. మరి వచ్చి చిగురు పప్పు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నేను వచ్చి కుండలో చేసుకున్నాను. నేను మొన్న కుండ తెచ్చినా కదా, ఆ కుండలో చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి కుండ శుభ్రం చేసి స్టవ్ వెలిగించేసి కుండ పెట్టిన తర్వాత నీళ్లు పోసినాను. నీళ్లు మరిగే లోపల కంది బ్యాళ్ళు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఒక మూడు సార్లు కంది బ్యాళ్ళు శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఇది బాగా మరుగుతాను చూడండి. అప్పుడు వచ్చేసి కంది బ్యాళ్ళు ఇవి ఈ విధంగా కడిగి వేసేసేది. ఈ చిగురు పప్పు గురించి కానీ నాకు తెలిసిన విషయాలు మాట్లాడుకున్నాము. లేత చిగురుతో అయితే పప్పు చేసుకోవచ్చు, ఇంకా లేతగా ఉండేది పచ్చడి చేసుకోవచ్చు. చాలా ముదురుది ఉంటుంది చూడండి, అది పొడి చేసుకోవచ్చు. చింత చిగురు తినడం వల్ల మనకు కడుపులో మంట అని అంటారే, అది తగ్గుతుంది. ఇంకా మల్లల ప్రాబ్లం ఉంటుంది, ఫైల్స్ అంటారే, అవి కానీ తగ్గుతాయి. మరి వచ్చేసి పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, నాకు కీళ్ళవాతం ఉంది కదా, దానికి పెయిన్స్ ఎక్కువ ఉంటేనా దానికి వచ్చేసేసి ముదిరిన చింతాకు ఉంటుంది, దాన్ని కచ్చాపచ్చగా దంచి దాన్ని నైట్ టైం కట్టి ఉదయాన్నే తీసేసేది. ఆ విధంగా కానీ చేసుకున్నా నేను. ఈ విధంగా నాకు తెలిసిన విషయాలు చింత చిగురు వల్ల మనము ఇంకా కొన్ని మాట్లాడుకున్నాము. అవన్నీ కట్ చేసినాను చూడండి. దాంట్లోకి బ్యాళ్ళు ఉడికేసినాయి, దాంట్లోకి కొంచెం పసుపు వేసేసినాను. పసుపు వేసిన తర్వాత ఈ దీంట్లోకి వచ్చేసి ఆ జార్లోకి వచ్చేసి వెల్లుల్లి, ఎండుమిర్చి, వెల్లుల్లిను ఎండుమిర్చి, ఆనియను, రాళ్ళుప్పు మిక్సీ పట్టుకుంటా. ఇది వచ్చేసేసి మళ్ళీ టమోటా, చింతపండు, చింత చిగురు అవన్నీ పెట్టుకున్నా. దీంట్లోకి వచ్చి ఎండుమిర్చి వేసుకుంటేనే చింత చిగురు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో చేసే పద్ధతి ఇదే. మేము ఒక్కొక్క రోజు చేతనైన రోజు రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదనుకో చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి చిన్నగా తుంచాలంటే ఇంకా చెయ్యి మంట అవుతుంది, వద్దులే అనేసి నేను మిక్సీ పట్టుకున్నాను. కొంతమంది అదే విధంగా వేసేసుకొని రామేకి బాగా బలంగా ఉండేవాళ్ళు అట్లే పప్పు రాముతామంటారు, అప్పుడు అలాగే చేసుకోవచ్చు. నేనైతేనా నాకు అంత బలం లేదు, అందుకు నేను వచ్చేసి మిక్సీ పట్టుకున్నాను. చేతనై ఉండేవాళ్ళు చేసుకోండి. చింత చిగురు తినడం వల్ల కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. చింతపండు ఎక్కువ వాడితే గ్యాస్ట్రిక్ వస్తుందని కొంతమంది అంటారు కదా, గ్యాస్ట్రిక్ వస్తుంది ఎక్కువ చింతపండు వాడడం వల్ల కానీ. దాని బదులు నేతగా చి చింత చిగురు దొరికినప్పుడు లేతగా ఉంటుంది, అప్పుడు తెచ్చి ఆరబోసుకొని అది కానీ పౌడర్ చేసుకొని చింతపండు బదులు అది కానీ వాడుకుంటాము, కర్రీస్లో వాడుకోవచ్చు. నాకు తెలిసిన విషయాలే మీకు చెప్తాను, ఈ విధంగా కానీ వాడుకోవచ్చు. ఇంకా మరి వచ్చేసి అన్నీ అవి టమోటాలు, ఎండుమిర్చి అన్నీ వేసేసినా కదా, బాగా బ్యాళ్ళు అన్నీ ఉడికినాయి. అప్పుడు చింతపండు చింతాకు వచ్చేసి ఇప్పుడైతే బండ్లు ట్రాఫిక్ ఎక్కువ కదా, చింతాకు మీద దుమ్ము పోయి చేరుకుంటుందని మూడు నాలుగు సార్లు కడుక్కోవాల, శుభ్రం చేసుకొని చిన్న చిన్నగా. అప్పుడు పెద్దలైతేనా మన పెద్దలైతేనా చింత చిగురు పీక్కొచ్చి శుభ్రం చేసేసి కడగకుండా పెట్టేస్తారంట, అది టేస్ట్ తగ్గుతుందని ఆ విధంగా పెడతారని నేను విన్నాను. కానీ ఇప్పుడు మనకు బండ్లు ఎక్కువ పోతూ ఉంటాయి, అవి ట్రాఫిక్ వల్ల మనకు ఇబ్బంది కదా, అందుకు వచ్చేసి నేను మూడు సార్లు శుభ్రం చేసుకున్న చింత చిగురు చేసుకొని దాంట్లో పెట్టేసిన. అన్నీ ఉడికిన తర్వాత చింత చిగురు బాగా మెత్తగా అంతా చింత చిగురు, టమోటా, ఇంకా మిగతావన్నీ కొంతమంది కొత్తిమీర వేస్తారు, కొంతమంది కొత్తిమీర వేయరు. ఇంకా వచ్చేసి గంజిరాకు, వంకాయ కానీ పెడతారు. ఇది ఉత్త చింత చిగురుతోనే చేసిన నేను. అది ఒకరోజు ఎప్పుడన్నా మీకు చూపిస్తాలేండి అది ఏ విధంగా చేస్తారు. ఇది వచ్చేసి కొత్తిమీర కానీ వేస్తారు, నేనైతే కొత్తిమీర కానీ వేయను, ఉత్త చింత చిగురే చాలా ఉండే. మా నాన్న ఊరు వెళ్ళింటే వేరే వాళ్ళు చెట్లో పీకిచ్చినారని అంటే తెచ్చింటే నేను ఉత్త చింత చిగురు దండిగా ఉందనేసి ఇంకా పెట్టేసినాను. నాకు అవ్వకు ఆయనకే కదా, మాకు ముగ్గురికి దండిగా అవుతుంది అనేసి చేసినాను. ఇది కుండలో కదా, కుండలో చేసుకొని అన్నీ ఉడికించుకొని నిదానంగా చేసుకున్నా కదా, బాగా టేస్టీగా ఉంది. ఇంక మరీ వచ్చేసి మనము కుండలో కలబెట్టేటప్పుడు చా తెలియని వాళ్ళకు, కొత్తగా కుండలు తెచ్చుకున్న వాళ్ళకు చెక్ చెక్క గరిటెలతోనే వాడండి. తెలిసిన వాళ్ళకు, అనుభవం ఉండే వాళ్ళకు స్టీల్ గరిటె పెట్టినా ఏం కాదు. అందుకు నేను కానీ చెక్కతోనే వాడతాను, ఎందుకంటేనా స్టీల్ గరిటె పెట్టినా కానీ ఇరిగిపోతుంది అనేసి భయం నాకు. అందుకు మరి వచ్చేసి కొంచెము నీళ్ళు ఉంటాయి కదా, అది కొంచెం పప్పు వంచేసి ఆ పప్పు గిత్తితో పప్పు రామేది. పప్పు గిత్తి ఇంట్లో ఉంటే ఎన్నో లాభాలు మనకు. ఇంకా మరీ వచ్చేసి పోపు పెట్టినాను. వెల్లుల్లి, ఆయిల్, పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు వేసేసి బాగా పోపు పెట్టినాను. బాగా అసలు పోపు అయితే ఎర్ర కాళ్ళ. ఇంకా పోపు వచ్చేసి మా అవ్వకు పోపు పెట్టాలంటేనా నల్లగా అయిన తర్వాత పోపు వేయాలి, అట్లా వేస్తేనా బాగా కనిపిస్తుంది, బాగా టేస్ట్ ఉంటుంది అంటుంది. మా వారు వచ్చి అంత నల్లగా వేస్తావు, దాంట్లో అట్లా మాడిన పోపు తినకూడదు అని మా వారు అరుస్తారు. అవ్వ ఇట్లా అంటుంది, మా వారు అట్లా అంటారు. సరేలే ఇద్దరు చెప్తుంది విన్నాంలే అనేసి ఏం మాట్లాడను. ఇంక ఈ పప్పు ఈ విధంగా ఉంటుంది, తయారైపోయింది. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాము. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. మరొకరికి నా వీడియోలో ఏమన్నా నచ్చితే షేర్ చేయండి. ఆర్డర్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.